తెలుగు వన్ ప్రేక్షకులకి నమస్కారం. మనం జనరల్గా రియల్ ఎస్టేట్ పేరుని వినుంటాం, కానీ ఫామ్ ల్యాండ్స్ అనే పేరుని వినుంటారా? మ్యాక్సిమం మనలో కొంతమంది వినొచ్చు. అసలు ఈ ఫామ్ ల్యాండ్స్ అంటే ఏంటి, ఆ ఫామ్ ల్యాండ్స్లో ఎలాంటి మొక్కల్ని మనం పెంచొచ్చు, సో దీని గురించి కంప్లీట్గా చెప్పడానికి ఇప్పుడు ఆ కంపెనీ వైస్ ప్రెసిడెంట్ అయిన కె రాఘవేంద్రరావు గారు మనతో ఉన్నారు. ఫామ్ ల్యాండ్ గురించి ఆయన మాటలో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు ఈ ఫామ్ ల్యాండ్ అనే కాన్సెప్ట్ మీద మీ ఫౌండర్ గారితో సార్.
నేను ఈ కంపెనీలో one of the employees madam. I'm working as a vice president in this company. మా కంపెనీ సిఎండి చమకూరి శ్రీనివాస్ గారు, ఆయన ఇన్నోవేటివ్ ఐడియా అనేది. అంటే ఒక ఫామ్ ల్యాండ్ అనేది జనరల్గా పాత కాన్సెప్టే. ఫామ్ ల్యాండ్ అనేది రెగ్యులర్గా ఉన్న కాన్సెప్టే, కానీ ఈ ఫామ్ ల్యాండ్లో రెడ్ శాండిల్ కాన్సెప్ట్ అనేది తీసుకొచ్చింది మాత్రం కంప్లీట్గా మా ఎండి చమకూరి సాయి శ్రీనివాస్ గారు తీసుకురావడం జరిగిందండి. అంటే దీనివల్ల కమర్షియల్గా కస్టమర్స్కి ఎంతో బెనిఫిట్ ఇవ్వాలి. జనరల్గా కంపెనీస్ ఎలా ఉంటాయంటే కంపెనీ వాళ్ళ గ్రోత్ కోసం ఆలోచిస్తుంటారు. ఈ ఫామ్ ల్యాండ్ కాన్సెప్ట్లో మాతో పాటు ఒక కనీసం ఒక పదివేల ఎకరాలు అమ్మి దాదాపుగా ఒక ముప్పై వేల మంది కస్టమర్స్ మాతో పాటు కోటీశ్వరులుగా చేయాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి ముందుకెళ్ళిన కంపెనీ అమ్మా ఇది.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం ముందుకు దూసుకుపోతున్న టైంలోని అసలు రియల్ ఎస్టేట్కి ఈ ఫామ్ ల్యాండ్కి డిఫరెన్స్ ఏంటి?
అవునమ్మా. రియల్ ఎస్టేట్లో ఒక ప్లాట్ కొనుక్కున్నారంటే ఒక కస్టమర్ ఎవరైనా కానీ ఆ ప్లాట్ వాల్యూ అనేది కొంతకాలం తర్వాత పెరుగుతుంది. పెరిగిన తర్వాత కొంత ఇంక్రిమెంటల్ గ్రోత్ వచ్చిన తర్వాత వాళ్ళు సేల్ చేసుకుంటారు. There ends the matter, అక్కడితో క్లోజ్ అయిపోతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు కస్టమర్ అమ్మ, మీరు కొనుక్కున్నారు, ప్లాట్ కొనుక్కున్నారు. కొనుక్కున్నప్పుడు ఏమవుతుంది ఏమవుతుందంటే కొంత బెనిఫిట్ కోసం కొనుక్కుంటారు. ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఆగారు, సే అబౌట్ టెన్ ల్యాక్స్ పెట్టి కొనుక్కున్నారు, అది ఫిఫ్టీన్ ల్యాక్స్ అయింది ఆర్ ట్వంటీ ల్యాక్స్ అయింది. That means there is some incremental growth. అంటే ఎయిటీ పర్సెంటా హండ్రెడ్ పర్సెంటా కొంత గ్రోత్ వచ్చింది ఒక during a period of ten years. ఇంకా అక్కడితో కట్ అయిపోతుంది. అదే కనుక ఫామ్ ల్యాండ్లో you'll get double benefit. అంటే ఫామ్ ల్యాండ్లో ఎలా ఉంటుందంటే కాన్సెప్ట్, మీ ల్యాండ్ మీ దగ్గరే ఉంటుంది. అంటే మేము ఫామ్ ల్యాండ్లో కస్టమర్కి ఒక ఎకరం అమ్మామనుకో అమ్మ, ఈ one acre land ten years అయినా ఫిఫ్టీన్ ఇయర్స్ అయినా ట్వంటీ ఇయర్స్ అయినా హండ్రెడ్ ఇయర్స్ అయినా కానీ that that will be remain with you only. ఆ ల్యాండ్ అనేది అలాగే ఉంటుంది, కానీ దాని మీద వచ్చే క్రాప్ మీద వచ్చే రిటర్న్స్ అనేది మీకు బెనిఫిట్ కింద ఉంటుంది. That means form ల్యాండ్లో కస్టమర్స్కి డబుల్ బెనిఫిట్ ఎలా ఉంటుందంటే ఆ క్రాప్ మీద వచ్చే రిటర్న్స్ అనేది అబ్నార్మల్గా ఉంటుంది. మాది ఏంటంటే ఎస్పెషల్గా స్పెషల్లీ మేము రెడ్ శాండిల్ కమర్షియల్ ప్లాంటేషన్ చేస్తాం కాబట్టి అంటే దీన్ని మించిన కమర్షియల్ వాల్యూ అనేది ప్లాంటేషన్స్లో, అందులో ఫామ్ ల్యాండ్స్లో ఎక్కడా ఉండదు. కాబట్టి మేము వేసే ప్లాంటేషన్స్ మీద కస్టమర్కి ఒక వన్ ఏకర్ మీద ఒక నాలుగు వందల ఫోర్ హండ్రెడ్ ప్లాంట్స్ మేము ప్లాంటేషన్ చేస్తే, ఈ ఫోర్ హండ్రెడ్ ప్లాంటేషన్స్ మీద అంటే ఒక నేషనల్ అగ్రి బయోటెక్ అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ రిపోర్ట్ ఉంటుందమ్మా.
మ్మ్.
ఒక్కొక్క tree during ten years time ఐదు నుంచి ఆరు క్వింటాల్స్ ఇస్తుందని ఒక రిపోర్ట్ ఉంది. అంటే ఐదు వందల కేజీల నుంచి ఆరు వందల కేజీలు ఒక్కొక్క మొక్క ఇస్తుంది. మనం ఒక ఎకరానికి ఫోర్ హండ్రెడ్ ప్లాంట్స్ కనుక మనం ప్లాంటేషన్ చేసినప్పుడు నాలుగు వందల మొక్కల మీద టూ హండ్రెడ్ టన్స్ రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. ఒక టన్ వాల్యూ ఆ రోజున ఎంత ఉంటే అంత, లీస్ట్ వాల్యూ ఒక యాభై లక్షలు ఉందనుకోండి, రెండు వందల టన్స్ మీద వంద కోట్లు వచ్చే అవకాశం కూడా దీంట్లో ఉంది. అంటే వస్తుంది అని కరెక్ట్గా చెప్పలేను, కానీ వచ్చే అవకాశం ఉంది. That means it is the returns from the land, returns from the crop. మళ్ళీ ఆ ల్యాండ్ అనేది it remains yours. That is the difference between farm land and real estate plot.
ఒక కస్టమర్కి మీ కంపెనీ మీద ఇంత నమ్మకం ఎలా ఏర్పడుతుంది? ఒక నమ్మకం అనేది.
అంటే కస్టమర్కి, ఏ కస్టమర్కైనా అమ్మ నమ్మకం కలగడానికి జనరల్గా రెండు మూడు పాయింట్లు బాగా స్టడీ చేస్తారు. స్పెషల్గా రియల్ ఎస్టేట్ బిజినెస్లో కానీ ఫామ్ ల్యాండ్ బిజినెస్లో కానీ ఒకటి ఏం చేస్తారంటే సేఫ్టీ అని చూసుకుంటారమ్మా. అంటే నా ప్లాట్ అక్కడ కొనుక్కున్న తర్వాత సేఫ్టీ ఉంటుందా ఉండదా, దాని ఎవరైనా కబ్జా చేస్తారా, లేకపోతే అది ఏదో రకంగా ఇబ్బంది పడతానా, రకరకాల మనం చూస్తున్నాం కదా, ఈరోజు పేపర్లు చూస్తున్నాం, టీవీలో వింటున్నాం.
అవును.
ఫస్ట్ కస్టమర్ ఏదన్నా ఒక రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారన్నా లేకపోతే ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలన్నా కానీ ఆలోచించేది ఫస్ట్ సేఫ్టీ. సేఫ్టీకి కనెక్టెడ్గా ఉండేదే సెక్యూరిటీ. అంటే ఆ సెక్యూరిటీ మెజర్స్ కంపెనీ ఏం తీసుకుంటుంది, నేను సేఫ్గా ఉండాలంటే మీరే నాకు సెక్యూరిటీ ఇవ్వబోతున్నారు అని కస్టమర్ ఆలోచిస్తారు.
మ్మ్.
సో సేఫ్టీ పరంగా ఆలోచించాలంటే ఫస్ట్ కస్టమర్కి మేము లీగల్గా డాక్యుమెంట్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాం. అంటే మీకు ల్యాండ్ తీసుకోండి, మీకు టెన్ ఇయర్స్ తర్వాత ఇంత రిటర్న్స్ వస్తాయి అని చెప్పి ఏదో ఇట్లాంటి మాటలు కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ లీగల్గా కస్టమర్కి డాక్యుమెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. అంటే ల్యాండ్ మీ పేరు మీద ఉంది కాబట్టి లీగల్గా you are the owner of that land అని చెప్పి అది వచ్చిన తర్వాత ఒక ఫార్మర్గా పట్టాదారు పాస్బుక్ అనేది గవర్నమెంట్ నుంచి ప్రొవైడ్ చేసిన తర్వాత కస్టమర్ని అడంగల్లో ఎక్కిస్తాం. అడంగల్ అంటే రేపొద్దున్న అగ్రికల్చర్ ల్యాండ్ రిటర్న్స్ రావాలన్నా కానీ దాంట్లో వెళ్ళడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాంట్లో ప్లేస్ చేస్తాం. కాబట్టి కస్టమర్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది ఈ ఈ ల్యాండ్ నాదే, ఈ ల్యాండ్ మీద ఉన్న క్రాపు నాదే అనే ఒక సేఫ్టీ అనేది గ్యారంటీగా ఉంటుందమ్మా. Point number one. Security పరంగా కంపెనీ ఏం చేస్తుందంటే సీసీ కెమెరా కెమెరాస్ ప్రొవైడ్ చేస్తాము. అక్కడ వాళ్ళ రోడ్స్ అంటే యాక్సెసిబిలిటీ, రేపు పొద్దున కటింగ్ అయినా కానీ యాక్సెసిబిలిటీ అవన్నీ ఉంటాయి. అలానే అక్కడ డాగ్ స్క్వాడ్ ఉంటుంది ఫ్యూచర్లో, గన్మెన్ కూడా కమర్షియల్ ప్లాంటేషన్ కాబట్టి పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో డెఫినెట్గా కొన్ని వందల వేల ఎకరాలతో పాటు ఈ కస్టమర్ వన్ ఏకర్ కూడా లేకపోతే పావు ఎకరం కూడా కాపలా కాస్తూ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ఆ ల్యాండ్ అనేది ఎప్పుడు కూడా సేఫ్టీ అండ్ సెక్యూర్గా రెండు ఉంటుంది. Point number two. Point number three ఏం ఆలోచిస్తారంటే మీరు డెవలప్మెంట్ ఏం ఆలోచి ఏమి ఇస్తున్నారు అని చెప్పి కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది. మే- మనం కొనుక్కున్నా కానీ డెఫినెట్గా ఈ మూడు పాయింట్స్ మీద ఆలోచిస్తాం. నా సేఫ్టీ ఏంటి, సెక్యూరిటీ ఏంటి, డెవలప్మెంట్ మీదే కదా రేపు పొద్దున్న గ్రోత్ అనేది ఆధారపడేది.
అవును.
ఇప్పుడు డెవలప్మెంట్ చేయకుండా వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళకి ఇంకా డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది కదా. ఈ మూడో పాయింట్ చాలా సీరియస్గా ఆలోచిస్తారు. ఈ డెవలప్మెంట్ అనేది కంపెనీ చాలా సీరియస్గా తీసుకుంటుందమ్మా, చాలా కేర్ఫుల్గా తీసుకుంటుంది. ఎందుకంటే కస్టమర్కి ఇచ్చే రేపు పొద్దున్న రిటర్న్స్లో సిక్స్టీ.